ఎవ్వరికి జిల్లా జరిపిస్తాను అంతే రిచిగా దినకార్యం జరగపోయేది ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను నీ రెండు కిడ్నీలే పాడైపోయే కాదు నిజమే కిడ్నీలే పూర్తిగా పాడైపోయాయి నీకు కిడ్నీ ట్రబుల్ అనగానే మా అందరినీ కిడ్నీలు అడుగుతామని తెలిసే నీ నోటి వంట పాచి మాటలు వచ్చేటట్టు

ఇది తీవ్రమైన మెంటల్ షాక్ ఈ లెవెల్లో చేస్తే మొత్తం పాతిక వేలు ఖర్చు అవుతుంది ఏంట్రా రంగ నువ్వనేది మన చెల్లెలు శ్రీమంతానికి చీప్ గా పాతిక వేల అలా చేస్తే నన్ను అందరూ చీప్ రిపోర్ట్ చూస్తారా చిచి లల్లు లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా తీసుకురామ్మా వెళ్ళు నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కానీ నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు చూడమ్మా ఎలా చేస్తామో అదిరిపోతుంది కూర్చోమ్మా

నేను ఎక్కడ పడుకున్నాను నా మంచం మీద పడుకున్నాను నా పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళం పడుకుంది మీ చెల్లెల శ్రీమంతానికి యాభై వేలు ఎంతకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నన్ను అబద్ధాలు కోరు అనుకుంటారే నిజం చెప్పు చెబుతావా చూసావమ్మా ఎలాంటి దారి తీసుకొచ్చారా ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు రంగ ఎందుకుొచ్చిన డ్రామా రాయిదంతా నీకసలు చెల్లలు సీమంతం చేయడానికి ఇష్టం లేదు నాకు సీమంతం చేయటం అవును నాన్నా నాకు సీమంతం లేదు సీమంతం ఇష్టం లేదు అమ్మా నాకు ఇష్టం లేదు తప్పగోడే నాకు మా చెల్లలు సీమంతం ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా సీమంతం చేయటం ఇష్టం లేదు ఏంటి ఆ లుక్ లుక్ ఏంటి నేను చెల్లెలు సీమంతం కూడా చేయలేని ఎదవననే కదా అర్థం నేను యదవనే.